దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇంట్లో ఆడవాళ్లకు పని చేస్తే తిందామన్న తీరిక కూడా ఉండదు కదా. పొద్దున్న నుంచి పొద్దుమిక దాకా పనులు చేసి నడిమిట్ల మిరప పండ్లు తొక్కు పెట్టినా. ఇది ఒక్కరికి ఉపయోగపడినా చాలు. వీడియోలో కొయ్యే ముందు ప్రతి ఒక్కరు లైక్ ఇండ్రి, అది మరవకుండా. పిల్లలు హాస్టల్కేంచి వచ్చినప్పుడు మలత రోజు చేసిన పనులు, ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గులు కూడా వేసిన. అందరు తింటే మంచిది కదా అని మొలకలు కూడా నానబెడుతున్నా. పెసర్లను శనగలను తీసుకుంటున్నా. ఏ వీటితోనైనా కొలవచ్చు. చాయ్ గిలాస్తో కొలుస్తున్నా. పెసర్ర కంటే శనగలు కొంచెం తక్కువ తీసుకుంటా అంతే. మునిగటన్ని నీళ్లు పోసిన గిట్ల రెండు మూడు సార్లు కడిగేస్తా. అవిటికున్న దుమ్ము పోతది కదా అని. తాజా నీళ్లు పట్టి మూత పెట్టి పక్కన పెడతా. వండుతానికైనా తాగుతానికైనా ఫిల్టర్ నీళ్ళే వాడతాం. ఈ మొలకలను ఎసుంటోళ్ళైనా తినొచ్చు, చాలా మంచిది. దీంట్లో fibre, protein, vitamins, vitamin A, B six, magnesium, riboflavin, copper, thiamine, niacin ఇంకెన్నో ఉంటాయి. తింటే ఇవన్నీ మంచి చేస్తాయి అన్నట్టు. ఇప్పటిదాకా బయటి పనులు అయిపోయినా ఇప్పుడే పోయి ఇంట్లోకి వచ్చిన. ఇవన్నీ రాత్రి బాసన్లే. మా తోముడు పని ఎప్పుడు చేస్తావో అన్నట్టు చూస్తున్నాయి. ముందుగల రోజే పిల్లలు వచ్చిరని చెప్పినా కదా, పాపడాలు కూడా ఎంచిన. మా ఆయన కోసం పొద్దుమికి జొన్న రొట్టె కూడా చేసిన, సగమే తిన్నాడు. పెద్దోని తోలుకొస్తాను హాస్టల్కి మా ఆయన పోయి నేను బుడ్డ వీడియోలో చెప్పినా కదా, వచ్చేటప్పుడు ఏంటి ఏమేమి తెచ్చిండంటే కిలో పండు మిరపకాయలు ఎనభై రూపాయలు అంట. వీటిని కూడా తొక్కు పెట్టాలి. కిలో రత్నపూరి గడ్డ ఇది కూడా ఎనభై రూపాయలు అంట, ఉడకబెట్టాలి తినటానికి. ఈ బాటలు చూస్తే నాకు మంచిగా అనిపించినాయి తేంగానే. చిన్నపిల్లలు తాగే టానిక్ సీసాలు ఉంటాయి కూడా గట్లున్నాయి. ఇట్లా తాగి గట్ల పడేయచ్చు. టెక్నాలజీ అంటే ఈ మాత్రం ఉంది కదా ఇప్పుడు. ఏ రోజు పనులు ఆ రోజే చేద్దాం అనుకున్నా, పిల్లలున్న రోజులు వాళ్ళు ఏవి అడిగినా కూడా చేసి పెడదాం అనుకున్నా, అట్లనే చేసిన. నడిమిట్ల సినిమాకు కూడా తోలుకోయినాం, తోలుకోవా అంటే కిటికీ తీస్తున్నా, పొద్దుమికి పెట్టేసా దీంట్లోకి పిల్లి వస్తుందని. సూరన్న వచ్చే యాల కాలేదు కదా, అందుకే రాలేడు. పట్నంలో చెట్ల కంటే బంగ్లాలే ఎక్కువ ఉంటాయి. కిటికీలకేంచి చూద్దామంటే కూడా ఒక చెట్టు కూడా కనిపించదు. పైన పోయినాక కూడా చూపిస్తా ఎట్లుందో. అవి లేకుంటేంది నేను ఉన్నా అన్నట్టు కూస్తుంది కోడి. గా బంగ్లాలనే ఉంటది పడదగట్టిన దాంట్లో. అప్పుడప్పుడు నేను ఉన్నా అన్నట్టు కూస్తుంది అన్నట్టు. వాసనలు తోమేసిన ఎక్కువైతే కష్టమని రోజుకు మూడు ట్రిప్పులు అయినాయి తోమనీకి. పొద్దుగాల ఒకసారి, పగటిలా పండేటప్పుడు ఇంకో ట్రిప్పు. కూర వండుదామని చిక్కుడుకాయ ఉడకబెడుతున్నా. అట్లనే ఆలుగడ్డలు కూడా వేస్తా, దీంతో పాటు ఉడుకుతాయి కదా అని. పొయ్యి చిన్నగా చేద్దామంటే పోతుంది, గట్లయితుంది. నిన్న మొన్న బాగానే ఉంది, ఇవాళ ఇది కూడా సతాయిస్తుంది. పెద్దగా చేసినా కూడా గిట్లనే ఉంటుంది. జల్దిని ఉడకాలని కొంచెం ఉప్పేస్తున్నా. ఉప్పు డబ్బా చూపిస్తున్నా కదా, ఒక చిట్కా చెప్పాలనుకుంటున్నా. వండేటప్పుడు మూత తీసి అట్లనే తెరిచి పెడతాము. మూత పెట్టకుండా అట్లనే పెడితే ఇంట్లోనే నెగటివ్ ని గ్రహిస్తుందంట. తీసినా కూడా ఎంబటే పెట్టేసేయండి, అది మరవకుండా. ఇది ఉడికేలోపు కొన్ని బట్టలు పిండుదామని అనుకుంటున్నా. ఈడున్నాయన్నీ హాస్టల్కించి తెచ్చినాయే, పిండేటి ఇంకా ఉన్నాయి. వాషింగ్ మిషన్ కూడా ఖరాబ్ అయ్యింది. ఇవాళ అది కూడా నా మీద పగబట్టింది. రెండు రగ్గులేసి బటన్ నొక్కిన దడదడదడ సౌండ్ వచ్చింది. భయానికి బంద్ చేసిన. మొండికేసినా కూడా ఏమైతుందో తెలియదు కదా కరెంటు మిషన్లు అసలు అవి. చేసేదేం లేక చేయి మీదనే విండేసిన. ఇది మా పెదబాబు హాస్టల్ ఇచ్చిర్రు, పేరు కూడా రాసుకుంటూ పోగల్లానో ఏమో. అందరి రంగులు ఒకటే తీరు ఉంటాయి కదా, తారుమారైతాయి కూడా.
మిషన్ బాగా వేయిద్దామంటే కూడా ఆన్లైన్ లో బుక్ చేస్తే బుక్ కాలేవు, ఏమైందో ఏమో. కొన్ని బట్టలు విండేసరికి పొయ్యి మీద ఉన్న చిక్కుడుకాయ కూడా ఉడికింది. ఇక్కడ ఈ పని చూస్తున్నా, అక్కడ ఆ పని చేస్తున్నా, వాకింగ్ చేసినట్టు. ఉడికింది జాలే అని పొయ్యి బంద్ చేసిన. పొద్దుగలనే బాసనలు తోమినని చెప్పిన కదా, ఈ స్టాండ్లు ఉన్నాయి. మబ్బుల్నే లేచి ఇంట్లో పనులు చేస్తే మైండ్ అంతా ఫ్రెష్ గా అనిపిస్తుంది కదా. చిక్కుడుకాయ గాని గోకరకాయ వండితే గానీ ఒక టిప్ చెప్పాలని అనుకుంటున్నా. ఈ ఉడకబెట్టిన నీళ్లు పక్కన పెట్టుకుంటాం కదా, నేను ఏం చేస్తా అంటే ఒలకబోయని వీటిని వండిన కూరలనే పోస్తా, అంటులాకైతుందని. పోషకాలన్నీ దీంట్లోనే పోతాయంట. ఈ నీళ్లు పోసి వండితే కూడా రుచి బాగైతది. చాలా మంది మీ పిల్లల పేర్లు ఏంటి అని అడుగుతున్నారు. పెద్దోని పేరేమో తేజిత్ రెడ్డి, చిన్నోని పేరేమో వికాస్ రెడ్డి. బట్టలు విండేసరికి డ్రమ్ము కూడా కాలైపోయింది, అది కూడా కడిగి బోల్రిచిన. నీళ్ళు వచ్చినప్పుడు దబదబ పట్టొచ్చని. ఇవన్నీ అయ్యేసరికి పది అయిపోయింది. పెట్టెను కూడా ఎవరో ఖరాబ్ చేసిరంట, ఇది కూడా మంచిగా చేపియాలే, ఎంబడి తీసుకొచ్చిర్రు. దీన్ని కూడా గడిపిస్తా మా పిల్లలతోనే. కొన్ని పనులు వాళ్ళు కూడా చేస్తారు, కానీ బతిమలాడాలంతే. మిషన్ పాడైపోయినా కూడా నేను చేతుల మీద విండిన బట్టలు ఇవే. బంగ్లా మొత్తం వేసేసిన సందు లేకుండా. ఇవాళైతే ఎండ బానే ఉంది. మా పిల్లలు హాస్టల్ నుంచి ఏవి తెచ్చినా కూడా పిండేస్తా ప్రతి ఒక్కటి. ఎండినాక మడత పెడతప్పుడు అలాగనే పెడతా, పోయేటప్పుడు యాదమరుస్తారని. బట్టలు గాని బొంతలు గాని రగ్గులు గాని ఎన్ని ఉన్నా కూడా ఎట్లా విండాలనేది మునుపు వీడియో చేసిన. ఆ లింకును డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తా, చూసేయండి. మళ్ళా దండాలు కూడా సరిపోలేవు, కట్ట మీద కూడా వేసిన. గిసుంటి టైంలో ఎన్ని ఉన్నా కూడా సరిపోవు కదా. మళ్ళా మొగుల మీద సూరన్న అయితే మంచిగా ఉండు, ఎండిపోతాయి కూడా. సాపలం కూడా విండేసిన అట్లనే. ఇంకా మా చిన్నోని అట్లనే ఉన్నాయి. ఇవాళ పని అయితే పొద్దున తూరుతూనే ఉంది, బాయిల నీళ్ళు ఊరినట్టు. ఇది కథమయ్యేసరికి పగటీలు అయ్యింది. పాపడా నేను అట్లనే ఏంచా, ఎండలు పెడతా గిట్లా. సుక్క నూనె లేకుండా కూడా ఏంచొచ్చు. ఆ వీడియో కూడా చేసిన లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూసేయండి. ఎండ మనుషులకు చెట్లకే కాదు ఇంట్లో వస్తువులకు కూడా ఎంతో ఉపయోగం ఉంటది. ఇండ్లు దులుపుడు, ఉన్న బాసనల నిదోముడు ఏం పెట్టుకోలేను. బాహుబలి సినిమాలో అనుష్క గారు అంటారు కదా, మాహిష్మతి ఊపిరి పీల్చుకో అని. అందుకే ఒకటే నాడు అన్ని చేస్తలేను. శివరాత్రి పండగకి చేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో కూడా అంతగానం దుమ్ము అన్నట్టు ఏం లేదు. ఒక తువాల నేను తుడిచేటందుకే పెట్టుకుంటా గిట్లా. దీన్ని నీళ్ళలో తడుపుకుంటా మరకలు ఎక్కడెక్కడ కనిపిస్తున్నాయి అక్కడ తుడుస్తున్నా. పొయ్యింట్ల బాసన్లను కూడా వాడేటందుకు మోతాదే పెట్టుకుంటా. అనవసరమైనవన్నీ సంచిల మూట కట్టి సజ్జ మీద వేసిన. దుమ్ము గాని మరకలు గాని కనిపించగానే గిట్లనే తుడుస్తా ఎప్పుడైనా. మేము సెల్ఫ్లలో కూడా బ్యానర్లు కట్ చేసి వేస్తాము. దుమ్ము వడంగానే పిండి ఎండలారేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి మా ఇంట్లో ఉండబట్టి పదేళ్ళకి ఎక్కువనే అవుతున్నాయి. స్టీల్ డబ్బాలలో కిరాణా సామాన్లు వేసుకుంటా జల్దీన దొరుకుతాయని. నైన్టీన్ సినిమాల హీరోయిన్ అంటది ఒక డైలాగు, ఇంట్లో వేసి ఆడోళ్ళ పని ఏర్పడదు, కూరలో ఉప్పు కారం వేస్తేనే రుచి, అవి ఉన్నట్టు కూడా కనిపించాయి కదా తినేటప్పుడు, అవి లేకుండా కూడా తినలేము. గట్లనే ఇంట్లో చేసే పని కూడా ఏర్పడదు కదా. నువ్వు చేసిందేముందమ్మా అని కూడా అంటారు. శనగలను పెసలను పొద్దుగల నానబెట్టినా కదా, పగటీల వరకు గిట్లయినాయి. పొద్దుగల నాష్టా కూడా చేసిన జూపియలేను. అప్పటికే మా పిల్లలు అన్నం తినేసిర్రు. ఇప్పటిదిప్పట్ల తినడానికి ఏదైనా ఏ మమ్మీ అని అడుగుతున్నారు. రత్నపూర్ గడ్డ యాదికొచ్చి ఉడకబెడదాం అనుకుంటున్నా. కిలో తెచ్చిండు కాబట్టి రెండు సార్లు కేద్దాం అనుకుంటున్నా. ఏది ఎక్కువ అనిపించినా కూడా గిట్ల రెండు సార్లు వేస్తా. నీళ్ళలో పోసి రెండు మూడు సార్లు కడగాలి ఇట్లా మంచిగా.
భూమిలో వండుతుంది కాబట్టి మస్తు మట్టి కూడా ఉంటది. ఉప్పేసి కడితే ఇంకా బాగా పోతది. దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. స్వీట్ పొటాటో, మొరంగడ్డ, కందగడ్డ, చీలగడ్డ దుంప. మేమైతే రత్నపూరి గడ్డ అంటాము. రెండు మూడు సార్లు కడిగినాక మంచినీళ్ళు పోసి పొయ్యి ముట్టించి పెడుతున్నా. ఉప్పేయాలి, ఉడికి గడ్డలకు బట్టి రుచి బాగుంటది. దీంట్లో vitamin C, E, B six, keratin, potassium, iron, minerals ఎక్కువ ఉంటాయంట. తెల్ల రక్త కణాల ఉత్పత్తికి ఎక్కువ ఉపయోగపడుతుందంట. చలికాలంలో వచ్చే సర్దిని కూడా నయం చేస్తుందంట. క్యాన్సర్ తో పోరాడే గుణం ఉందంట. జుట్టుకు సంబంధించిన సమస్యలు కూడా తక్కువైతాయంట. మొత్తం పనులన్నీ అయిపోయినాక చూపిస్తున్నా. చేసింది చేసినట్టే అగుపిస్తుంది, అంత నీట్గా అవుతుంది అన్నట్టు. చాలా సేపటి నుంచి కవలరనే ఉంటున్నాయి. ఎంబటే గిన్నెలు తీసేసిన. ఇంకా సపోటా పండ్లను కూడా తెచ్చిర్రు. పాపడాలను నూనెలేంచి తీస్తానికి జలిగంటను వాడను. చిమ్మటతో తీస్తే సుక్క నూనె లేకుండా వస్తది. శివరాత్రి పండక్కి ఈ గడ్డను అందరు తింటారు కదా. తోవలంబడి కూడా చాలా మంది అమ్ముతారు. ఇది ఉడికేలోపు బాసన్లను కూడా తోమేసిన, ఫిల్టర్ కూడా తోముతున్నా. దీనికి ఎసుంటి కరెంట్ గాని ఏం గాని అవసరం లేదు. నాలుగు క్యాండిళ్లతోని ఫిల్టర్ అయితే నీళ్లు అవి ఖరాబ్ అయినప్పుడు తెచ్చుకోవాలంతే. ఒక్క క్యాండిల్ ధర ఎనభై నుంచి వంద దాకా ఉంటది. క్యాండిల్ డబ్బా పైన పెట్టి ఇది కింద పెట్టాలి. ఒక వీడియోలో చెప్పినా కదా మేము అలాగైనా డేట్ రాపిచ్చినా అని. ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల పద్నాలుగు అని ఉంది. అదే రోజు దీన్ని పోయి కొనుక్కొచ్చినాం అన్నట్టు. గట్లనే డేట్ కూడా కొట్టిపించినాం గుర్తుండాలని. ఇది పొయ్యి మీద పెట్టి చాలా సేపు అయ్యింది, ఉడికిందో లేదో అని చూస్తున్నా. గంటతో చూస్తే ఉడికినట్టు అనిపించింది. ఈ ఉడకనికి కూడా ఎక్కువసేపు పట్టదు. ఇంకా ఎండకు పెట్టిన పాపడాలను కూడా ఎంచిన మా పిల్లలు తినేసిర్రు. అన్ని పనులు చూపిస్తలేను, కొన్నే చూపిస్తున్నా. ఇప్పటికే ఇది చాలా పొడావయిందని పెట్టలేను. ఉడుకు నీళ్లు తీసి చల్ల నీళ్లు పోసిన. గట్లయితేనే చల్లగైతాయి కదా జల్దిన. అప్పటిదా కుత్తగా ఉండకుండా ఇంకోటి చేస్తా. చేతులకు కొన్ని నీళ్లు తీసుకొని క్యాండిల్ పెట్టినాం కదా దుమ్ములాకుంది. ఈ నీళ్లను జీలకరించి బట్టతో తుడిచేస్తా. ఇది కూడా ఎప్పటికప్పుడు వేసుకోవాలి కదా. పాత తువ్వాలతో తుడిస్తే ఏసుంటి చెత్త అయినా పోతది. ఇది దాని కింద పెట్టే స్టాండ్. ఫిల్టర్ ఎట్లుంటదో తెలియని వాళ్ళ కోసమే చూపిస్తున్నా. కింద నల్ల డబ్బా, పైన ఈ క్యాండిల్ డబ్బు ఉంటది. నీళ్లు పోస్తే కిందికి దిగుతాయి క్యాండిళ్లతోని. అది కూడా ఒక్కొక్క సుక్కనే. ఇది ఉండబట్టి మా ఇంట్లో పదేండ్లు అవుతుంది. క్యాండిల్లు నల్లనే ఖరాబ్ అయినాయి. అప్పట్లో దీని ధర పద్నాలుగు వందలు. గంగా కంపెనీ. మా ఆయన ఎన్నోసార్లు మారుద్దామనగా నేనే వద్దన్నా, కొత్తదెందుకు పైసలు దండుగా అన్నా. ఇప్పటికి దీన్ని ఎంతమంది వాడుతురో కామెంట్లో చెప్పుండ్రి, ఎందుకంటే చాలా ఏళ్ళ నాటి నుంచి ఉంది కాబట్టి. పట్టి కూడా చూపిస్తున్నా ఎంత తాజాగా ఉంటాయో.
ఇవాళ అయ్యింది పనులన్నీ అయ్యేసరికి. ఇంట్లో పనులు చేస్తే ఎవరికైనా తినాలనే తీరిక కూడా ఉండదు, ఆకలి కూడా ఉండదు సరిగ్గా. ఒప్పుకుంటారా మాట? ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇగో పండు మిరపకాయలు తొక్కు పెట్టాలని చూస్తున్నా. మొదలైతే కొంచెం తింటా, తిండి కూడా మస్తు లేట్ అయ్యింది, నాలుగు అయింది చూస్తురుగా.
పొద్దుగల నాష్టా చేసిన గోధుమ రొట్టెలను దాంట్లో చిక్కుడుగాయ కూరను వేసుకురు. నీళ్ల బాటలను కూడా ఏ రోజు ఆ రోజు ఏదో తోమేస్తా, మళ్ళా ఎవరిది వాళ్ళకే పెడతా. పండు మిరపకాయలను నీళ్ళలో రెండు మూడు సార్లు కడిగిన మొత్తం కారిపోయేంత వరకు పులుసు జల్లెట్లు వేసిన. అక్కడక్కడ కొంచెం తడుంది. ఒక్కొక్క మిరపకాయను తీసుకుంటా బట్టతో తుడుస్తున్నా. గిన్నెకు కూడా తుడిచేసిన పదనుంటే నీళ్లు కొంచెం దాకినా కూడా తొక్కు బూజొస్తుంది, లేకుండా చూసుకోవాలి. దీన్ని పావు కిలైనా అర్ధ కిలైనా కిలైనా ఎంతైనా పెట్టుకోవచ్చు. తొక్కు పెట్టుడు ఇప్పటికే మూడు నాలుగు సార్లు అయ్యింది. మొత్తం వచ్చినాకనే మీకు చూపిస్తున్నా. తొక్కులు పెట్టడం అంటే నాకు మస్తు ఇష్టం, ఏమి రావు, గిదొకటే నేర్చుకున్నా. ఈ జ్యూసే కనుక పెట్టరాలను కూడా పెట్టొచ్చు అప్పటిదప్పట్ల. దొడ్డుగుండాలి ఇట్లా మిరపకాయలు, ఎందుకంటే ఇవి కారం ఎక్కువ ఉండయి.
బజ్జీల మిరపకాయలు మీకు తెలిసే ఉండొచ్చు, అవే ఇవి. మొత్తం దూడ్చేసిన తొడమలు కూడా తీసేయాలి. మా పిల్లలు హాస్టల్ పోతారు కదా, ఎంట పెట్టి పంపిస్తా, కొంచెమే పంపిస్తా. నేను పోయినప్పుడు మళ్ళా తీసుకుపోతా. అయిపోయిందంటే మంచిగా అయిందని అన్నం వేసుకొని కూడా తిన్నారు రోజు. ఉడుకుడుకు అన్నం ఇది కలుపుకొని తింటే బాగుంటది. ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటది. చేసినాక ఏం చేయాలో కూడా చెప్తా. నాకైతే ఏ పోసినా కూడా ఇలా ఎప్పుడుతాం కోసమే దబ్బునైతది. ఎల్లిపాయ పొట్టును కూడా తీస్తున్నా. ఇంతలోపు రత్నపూర్ గడ్డ చల్లగైనాయి అని తింటున్నా, బానే ఉన్నాయి. పొయ్యి మంట సరిగ్గా వస్తలేదని చెప్పినా కదా. అసలే పండగ పని మురుకులు గారెలు చేసేది ఉంది. మా ఆయన్ని జర ఏపిచ్చుకరావా అంటే అప్పుడే కొంట పోయిండు. చాలా మంది మీ ఆయనని చూపియవాక్క అని అడుగుతున్నారు. ఆయనకి ఇష్టం ఉండదు కనిపించడము, అందుకే చూపిస్తలేను, ఏమనుకోవద్దు. ఇంకా ఏం కొలువు చేసాడని కూడా అడుగుతున్నారు. ప్రైవేట్ ఎంప్లాయే ఏందని కూడా అడగకండి ఇక ప్లీజ్. గ్యాస్ పొయ్యి ఇప్పుడే తెచ్చిండు, పిట్ చేసిండు కూడా. తొక్కు రుబ్బుతానికి ఏమేం పడతాయి అంటే కిలో మిరప పండ్లు ఉన్నాయి కదా, పావు కిలో చింతపండు, పావు కిలో ఎల్లిపాయలు. వీటి సపరేట్ తెప్పించిన రెండింటిని. చింతపండు నార లేకుండా పొట్టు లేకుండా తీసి నీళ్ళలో నానబెట్టిన. మళ్ళీ చెప్తున్నా, మిరప పండ్లను చిన్న పచ్చల్లాగా కోసుకోవాలి. మిక్సీ పడితే అప్పుడు దబ్బునైతది. రుబ్బేటి అన్ని ఒకటేసారి వేసి పెడతా. ఉప్పు అయితే ఖచ్చితంగా వేయాలి, మీకు కూడా తెలుసు కదా. ఇది కొంచెం తక్కువైనా కూడా బూజొస్తుంది. చాయ్ గ్లాస్ తోని రెండు గ్లాసులు పోస్తా. ఇది కూడా పావు కిలో ఉప్పు పడుతుంది. దీంతోని రెండు గ్లాసులు పోసిన నిండా. రుబ్బినాక కూడా రుచి తక్కువైతే మళ్ళీ వేసుకోండి. కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్పిర్రు టమాటాతో కూడా గిట్లనే పెట్టాలంట. అది కూడా ఒక రోజు చేసి చూడాలి. దీంట్లో ఏమేం పడతాయో దాంట్లో కూడా అవే వేయాలంట. మిరపకాయలు వేసేది టమాటాలు కోసి వేయాలి. చింతపండు నీళ్ళలో వేసినాక కొంచెం సేపు నానినాకనే దీంట్లో వేయాలి. ఈ నీళ్లను పారబోయకుండా ఫ్రిడ్జ్ లో పెట్టి పొద్దుగల చారు పెట్టాలి. ఏది వృధా వేయొద్దు కదా. ఇప్పుడు ఇక్కడ ధనియాలు వేస్తున్నా, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇవైతే మోతాదే వేస్తా. కొన్ని మెంతులు ఎక్కువైతే షేదైతది. వీటిని ఎక్కువైతే అనాదానం తినమంటే తినరు, నేను కూడా తినా. గిట్లనైనా తింటారు కదా అని వేస్తారు కదా ఎవరైనా. పొయ్యి ముట్టించి బగోన పెట్టి ధనియాలు జీలకర్ర మెంతులు వేస్తున్నా. చిన్న మంట పెట్టి గోరెచ్చగా వేయించాలి. అవిటికున్న పచ్చి వాసన పోతది. ఇయ్యాలైతే దినమంతా ఇంట్ల పనులే అయినాయి. తెల్లారి నుంచి సంక్రాంతి పండగ పనే ఉందనుకున్నా. ఏంచుడైపోయిందని మిక్సీ పడుతున్నా. మొదలైతే ఈ పొల్లం చేసుకుంటా. ఇష్టమున్న వాళ్ళు రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, అట్లా కూడా బాగుంటది. సంక్రాంతి పండక్కి మేము అద్దుమరాత్రి నుంచే ముగ్గులేసినాం. పండగ మొత్తం మేము ఎట్లా చేసుకున్నాం అనేది మూడు రోజుల వీడియోలు చేసిన. లింకులను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. మా పద్ధతులు ఎట్లున్నాయో కూడా చూపించిన. రెండు సార్లు పట్టింది ఇది మిక్సీ అయినీకి. పని చేస్తేవాయే చూస్తావాయే అంటే అస్సలు కాదు, ఎప్పటికప్పుడు వేసుకుంటేనే అవుతుంది. అన్నిటినీ ఒకటేసారి వేసినాం కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు ఏమి వేయవలసిన అవసరం లేదు. మొత్తం రుబ్బుడు అయిపోయిందని బగోన్లో పోసుకొని కలుపుతున్నా. అన్ని విడివిడిగా వేసినాం కాబట్టి ఇట్లా కలిపితే కలుస్తాయి. చేతులకు సబ్బు పెట్టి నీళ్ళలా కడిగిన మొదలే. జారు కడగకుండా దోశపిండి కోసం నానబెట్టిన బియ్యాన్ని రుబ్బుతున్నా. మినపప్పు బియ్యం నానబెడతారని మీకు కూడా తెలుసు కదా. ఇంకేం వేస్తా నేనంటే కొన్ని మెంతులు సాబ్దానాలు వేస్తా. ఇష్టం ఉంటే పోసిన దోశ పచ్చ రంగులో కనిపించాలంటే శనగపప్పు కూడా వేయచ్చు కొంచెం. ఇది కూడా రెండు ఆయిల్ అయ్యింది. రేపటి రోజు కోసం కూడా ఇయ్యాలనే సుధరాయించుకోవాలి కదా. పిల్లలు ఉన్న రోజులైతే వీడియోలు పెట్టనీకి అస్సలు వీలు కాలేదు. నేనైతే వాళ్ళనే చూసుకోవాలని అనుకున్నా.
అందుకే పెట్టుడు కాలేదు. దీన్ని కూడా దేంది దానికి వేసినా కాబట్టి ఒకసారి కలుపుతున్నా. ముచ్చకని సాబ్దానాలు మెంతులేస్తే దోశ పోసేటప్పుడు ఇచ్చుకోకుండా వస్తది. తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసమే ఇది. పలసగా అయ్యిందని కొన్ని నీళ్లు కూడా పోసిన. మిక్సీని కూడా పట్టంగానే బట్టతో తుడుస్తా. ఇట్లా వేయకపోతే మరకల్లాగా కనిపిస్తుంది కదా. చాలాసార్లు చెప్పినా మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా నేను ఏం చేస్తా అనేది. ఒక పని చేసిందంటే చాలు, అది కుదిరేదాకా చేస్తా. ఎంతసేపు అయిందో కూడా చూసుకోను. రుబ్బుడు అయిపోయిందని డబ్బాలలో ఎత్తి పెడుతున్నా. ప్లాస్టిక్ డబ్బాలు అయితే బాగుంటాయి, ఎక్కువ ధర ఇవి. మళ్ళా కామెంట్లు అడుగుతారు కదా ఇవి వాడొద్దని. దీనికి మున్పే వేసిన ఈ జార్లు ఉంది. గిట్ల డబ్బాలలో ఎత్తి పెట్టినాక అవసరం ఉన్నంత తీసుకొని పోసు పెట్టుకోవాలి. పోసు పెడితే అయితే నూనె కొంచెం ఎక్కువ ఉండాలి. ఉంది కాబట్టి పెట్టి చూపిస్తలేను. ఈ డబ్బాలను అట్లనే ఫ్రిడ్జ్ లో పెడతా. ఎంత అవసరం ఉంటుందో గంతే తీస్తా. జార్లకు సరిపోయేటంత తీస్తా. మొలకల కోసం నానబెట్టిన పప్పుల నీళ్ళు వంపేస్తున్నా. ఒక బట్టల పెట్టి పెట్టాలి గిట్లా. ఇప్పుడు పెడితే రేపు సాయంత్రం వరకు మొలకలు వచ్చేస్తాయి. నడిమిట్లు ఇంకా కొన్ని బట్టలు కూడా విండేసిన. ఇంకా మా ఆయన వస్తప్పుడు అల్మేలుగడ్డ కూడా తెచ్చిండు. అప్పటికే పొట్టు సగం తీసిన. దీన్ని కూడా సినిమా చూసుకుంటున్నా వేసేస్తున్నా. గట్ల వేస్తే ఎంత చేసినా కూడా వేసినట్టు అనిపించదు కదా. ఎల్లిపాయలకు నూనె ఉప్పు రుద్ది ఎండలో పెట్టినా జరెండి పొట్టు దబ్బు నిలుతుంది. పొట్టు తీయాలంటే జర ఇబ్బందే పడతా. అల్లం పొట్టు అయితే ఎంత అంటే అంత గీక్తా. పండక్కి ఇది కూడా రుబ్బు పెట్టుకున్నా. ఈ నడుమైతే పచ్చియే వస్తున్నాయి ఎల్లిపాయలు. నాలుగైదు జాగలాలు అడిగినా కూడా దొరకలేవు, ఎండినాయి. అల్లం కూడా నీళ్ళలో రెండు మూడు గంటలు నానబెట్టాలి, పొట్టు అలకగెళ్తది. దీని పొట్టును కూడా వారయ్యా. ఎండబెట్టినాక చాక్పత్తాలు వేస్తా. దీంతో చేసిన చాయ్ రుచి బాగుంటది. పొట్టును గాని అల్లం గాని కడుగుతుంటే కొంచెం ఉప్పేయాలి, గిట్ల తెల్లగా అవుతుంది. మిక్సీ కూడా పట్టేసిన, అది కూడా ఏం చూపియలేను. ఇది మలత రోజుది. మొలకలు ఎట్లా వచ్చినాయో మీకు కూడా చూపిస్తున్నా. పచ్చి మీద ఎంత బాగున్నాయో కదా, తింటే కూడా అంత బలం. వీటిని ఇష్టమున్న వాళ్ళు నూనెలో గోలించుకొని కూడా తింటారు, ఉప్పు కారం వేసుకొని. అట్లా కూడా రుచి బాగానే ఉంటాయి. ఇవి అప్పుడప్పుడైనా తింటాము. ఎంత దగ్గర నుంచి చూపిస్తే అంత బాగా కనిపిస్తున్నాయి. షుగర్ ఉన్నోళ్ళు కూడా తినొచ్చంట. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో ఇస్తున్నట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేసిన పనులు ఎట్లా అనిపించినాయో కామెంట్ లో చెప్పుండ్రి. నేను చేసిన వాటిలల్లో ఇంకేమన్నా మీకు తెలిస్తే అల్కై చెప్పుండ్రి, మన దోస్తులు కూడా తెలుసుకుంటారు కదా. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.